Hello friends, welcome to Nafsheer kitchen. Today అయితే వెరీ మంచి రెసిపీ అండి. చాలా అంటే చాలా సింపుల్గా ఈజీగా breakfast, dinner, lunch, evening snacks లాగా మనం ఈ రెసిపీ అయితే చేసుకోవచ్చు. చాలా త్వరగా కూడా అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది వింటర్ సీజన్ కాబట్టి మనకు మార్కెట్లలో గ్రీన్ పీస్ చాలా తక్కువ ధరకే లభిస్తుంది. దీనివల్ల కొత్త టేస్ట్ అనేది మనకు ఈ రెసిపీ ద్వారా చూడబోతున్నాము. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. పిల్లల నుండి పెద్దల వరకు బాగా నచ్చే రెసిపీ అండి. ముందుగా నేనైతే స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టేసి ఒక బౌల్ అయితే తీసుకున్నానండి. ఆ బౌల్ నిండా నీట్ వాటర్ అనేది తీసుకొని బాండ్లీలో వేసేసి కాల్ స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసేసి నీళ్ళని మరగనిచ్చాను. మరిగిన తర్వాత నేను ఏ కప్పుతో వాటర్ తీసుకున్నానో అదే కప్పుతో బియ్యం పిండి అయితే తీసుకుంటున్నానండి. వాటర్ మరిగిన తర్వాత ఈ బియ్యం పిండి అనేది వాటర్లో వేసేసి మనము దీన్ని ఒక 2 నిమిషాల పాటు ఉడకనిచ్చేసి స్పూన్ సహాయంతో మనము ఈ వాటర్ని అబ్జర్వ్ చేసేంత వరకు బాగా కలపాలండి. 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మనం దీన్ని ఒక 2 నిమిషాల పాటు బాగా కలిపేసి స్పూన్ తీసేసి మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు రెస్ట్ నిచ్చేస్తే ఇంకా మన ఆ వాటర్ అనేది పిండి బాగా అబ్జర్వ్ చేసుకొని డోవ్ లాగా రెడీ అయిపోవడానికి చాలా త్వరగా ఈజీగా అయిపోతుందండి. మనము దీన్ని బియ్యం పిండితోనే కాకుండా జొన్న పిండి, రాగి పిండి, అలాగే రవ్వతో కూడా చేసేయవచ్చు. చూసారు కదా, ఈ విధంగా 10 నిమిషాలు అయితే అయిపోయింది. ఇప్పుడు చేత్తో కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం ఈ డోవ్ని రెడీ చేసి పెట్టుకోవాలండి. మరి చల్లారితే మనకు ఉండలు కట్టడానికి అనువుగా ఉండదు కాబట్టి మనము కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే ఈ విధంగా చేసేసి మనం బాగా పిండిని మెత్తన చేసేసి బాగా చేత్తో కొద్దిగా ఆయిల్ అనేది అప్లై చేసేసి చేయికి ఈ విధంగా చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసి వీడియోలో చూపిన విధంగా మనకు నచ్చిన షేప్లో అయితే మనం చేసేయవచ్చు. నేనైతే వీడియోలో చూపిన విధంగా ఈ షేప్ అయితే చేస్తున్నాను. చాలా సింపుల్గా ఈజీగా అయిపోయే షేప్ అంటే ఇది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. ఈ విధంగా చూసేసారు కదా, ఈ విధంగా మనం అన్నీ రెడీ చేసి ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా పక్కన పెట్టేసుకున్నాక నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాము. అలాగే స్టవ్ మీద వేరొక కడాయి పెట్టేసి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అనేది వేస్తున్నాను.
ఈ రెసిపీకి ఆయిల్ అనేది ఎక్కువగా పట్టదండి, 1 స్పూన్ అయితే సరిపోతుంది. ఆయిల్ వేడయ్యాక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర వేస్తున్నాను. జీలకర్ర చిటపటలాడిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ను చాలా సన్నగా చాప్ చేసుకొని ఇందులో వేసుకోవాలండి. ఒకసారి ఈ విధంగా బాగా కలిపేసి ఇది లో ఫ్లేమ్లోనే మనం దీన్ని ఫ్రై చేసేసుకొని, చూసారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇందులోని కాల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. మీకు కనుక అల్లం వెల్లుల్లి పేస్ట్ నచ్చకపోతే అల్లం తురుము కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పచ్చి వాసన పోయేంత వరకు మనం దీన్ని కలుపుతూ ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోని ఒక మీడియం సైజ్ టమాటాను గింజలు లేకుండా చాలా సన్నగా చాప్ చేసి తీసుకుంటున్నానండి. ఈ విధంగా తీసుకొని ఇందులో వేసేసి మరో 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత నేను ముందుగా గ్రీన్ పీస్ అయితే తీసి పక్కన పెట్టేసుకున్నాను. హాఫ్ కప్పు వరకు గ్రీన్ పీస్ అయితే తీసుకుంటున్నాను. మీకు కనుక ఇంకా ఎక్కువ కావాలనుకుంటే ఇంకొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు. నేను చెప్పే క్వాంటిటీకి కరెక్ట్గా ఉంటుందండి. హాఫ్ కప్పు వరకు గ్రీన్ పీస్ అయితే వేస్తున్నాను. ఇది బాయిల్ అయితే చేయలేదు. ఈ విధంగా వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసి ఇది లో ఫ్లేమ్లోనే మనం దీన్ని చేసుకుంటే చాలా మంచిగా కుక్ అయిపోతుందండి. ఈ విధంగా కలిపిన తర్వాత ఇందులోని మనం ఇప్పటి వరకు ఏమి స్పైసెస్ వేయలేదు కాబట్టి 1 స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్, కాల్ స్పూన్ వరకు ధనియాల పొడి, అలాగే కాల్ స్పూన్ వరకు పసుపు పొడి వేసేసి ఒకసారి బాగా కలపాలండి. ఈ విధంగా కలిపిన తర్వాత ఇందులోని మనము టేస్ట్ ఇంకా సరి రావాలంటే ఇంకొద్దిగా గరం మసాలా, హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర పొడి, టేస్ట్కి సరిపడా హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేసేసి ఒకసారి బాగా కలపాలండి. ఈ విధంగా కలిపిన తర్వాత వాటర్ అనేది 2 కప్స్ వరకు వేసుకుంటున్నాను. ఈ 2 కప్స్ క్వాంటిటీ అనేది 250 ml వరకు ఉంటుందండి. 250 ml వరకు వాటర్ అనేది వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసి ఇంకా బాగా మరగనివ్వాలండి. చూసారు కదా, మూత తీసేసి అయితే చూస్తున్నాము, బాగా మరిగిపోయాయి కదా. ఇప్పుడు గ్రీన్ పీస్ అనేది పచ్చి బఠానాలు అనేది మనం ఒకసారి చెక్ చేద్దాము, ఉడికిందో లేదా అనేది ఒకసారి చెక్ చేసేసుకొని మనం ఇందులోని చూసారు కదా, బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ బాల్స్ని కూడా ఇందులో వేసేయాలండి. ఒక్కొక్కటి చిన్నగా వేసేసుకుంటే ఇంకా చాలా వరకు రెడీ అయిపోయినట్టే ఈ రెసిపీ అనేది. ఈ విధంగా వేసిన తర్వాత ఇంకా మూత పెట్టి ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసి ఈ గ్రేవీ అనేది కొద్దిగా చిక్కబడేంత వరకు మనం దీన్ని ఉడికించుకుంటే రెడీ అయిపోతుంది. మీకు కనుక పల్చగా కావాలనుకుంటే ఇంకొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసేసి మరో 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే మనం ఉడికించి స్టవ్ ఆఫ్ చేసేయడమే. నేనైతే కొద్దిగా చిక్కగానే పెడుతున్నాను కాబట్టి నాకు ఈ క్వాంటిటీ అనేది కరెక్ట్గా సరిపోతుంది. మీకు నచ్చే విధంగా మీరు చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత టేస్టీగా, చూస్తుంటేనే నోరూరుతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. బ్రేక్ఫాస్ట్గా అయితే చాలా బాగుంటుంది. ఈవినింగ్ snacks లాగా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాను క్లిక్ చేసినట్లయితే నేను అప్లోడ్ చేసే కొత్త వీడియో నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. వేడివేడిగా, చల్లారగా ఎలా అయినా మనం దీన్ని సర్వ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుందండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you very much.